దేవి నారాయణి నమోస్తుతే. శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మవారు అనేకానేక స్వరూపాలతో లోకంలో రక్షణ స్వరూపిణి రక్షణ స్వరూపిణిగా లోకాన్ని కాపాడుతూ ఉన్నది. ఇది ఆషాఢమాసం. ఈ ఆషాఢమాసం అనేకములైనటువంటి అమ్మవారి యొక్క సేవలకు, భగవత్ సేవలకు ప్రారంభమాసం. ఈ మాసంలోనే దక్షిణాయనం కూడా ప్రారంభమైంది. కాబట్టి ఈ ఆషాఢమాసంలో మొదటి తొమ్మిది రోజులు అమ్మవారికి నవరాత్రులు జరిపించమని శాస్త్రం చెబుతున్నది. ఈ నవరాత్రులను వారాహి నవ నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. ఆ అమ్మవారి వారాహి స్వరూపిణి అయి లోకాన్నంతటినీ కూడా రక్షించేటువంటి రక్షణ శక్తిగా మరి పూజింపబడి సమస్త లోకాన్ని కూడా, సమస్త జనులను చక్కగా కాపాడుతుంది అమ్మవారు. కొద్ది రోజుల్లో ఇంద్రకీలాద్రి మీద ఇక్కడ శాకంభరి ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ శాకంభరీదేవిగా అమ్మవారు సాక్షాత్తు దుర్గమాసుర సంహారం కోసం ఆవిర్భవించి ఆ అమ్మవారు శాకంభరిగా, శతాక్షిగా, దుర్గాదేవిగా ప్రసిద్ధురాలై మరి లోకానికంతటికీ కూడా శాంతి సౌభాగ్యాలను చక్కగా వర్ధిల్ల చేసినటువంటి తల్లి. ఆ తల్లి యొక్క దృష్టి అపారమైనటువంటి కరుణా దృష్టి. కఃకుర్యాత్ పామరాం దృష్ట్వా రోదనం సకలేశ్వర సదయాం పరమేశానీం శతాక్షీం మాతరం వినా. శతాక్షీదేవిగా ఆమె ఆవిర్భవించి లోకాన్నంతటినీ చూచి అప్పటికి బాగా తీవ్రంగా క్షామం పెరిగిపోయి ఉన్నందువల్ల అమ్మవారు చాలా దిగులు చెంది అమ్మవారి కంటి వెంట నీళ్లు వచ్చాయట. ఈ విధంగా లోకాన్ని చూచి దయతో కన్నీళ్లు కార్చినటువంటి స్వరూపం ఆమె. ఆ విధంగా దయాదృష్టితో లోకాన్నంతటినీ కూడా చక్కగా పునః చాలా విశేషంగా వర్ధిల్ల చేసినటువంటి తల్లి. శాకములు మొదలైనటువంటివి పద్నాలుగు లోకవాసులకు కావలసినటువంటి సమస్త విధములైనటువంటి ఆహార ధాన్యాలన్నింటినీ తెచ్చి అమ్మవారు లోకంలో పునః మరి చాలా విశేషమైనటువంటి పాడి పంటలన్నింటినీ కూడా ఉద్భవింపజేసి కాపాడింది ఆ తల్లి. ఆ విధమైన దయార్ద్ర హృదయురాలు శాకంభరీదేవి. అటువంటి శాకంభరీ ఉత్సవాలు జరిగి శాకంభరీ ఉత్సవాల వల్ల మరి లోకమంతా కూడా సమస్త సౌభాగ్యాలతో నిండుతుంది. శ్రీమాత్రే నమః.